అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మిల్లెట్స్తో రెండు రకాలైన ఉదయం పూట టిఫిన్ రెసిపీస్ చూద్దాం. ఒకటి రెండు మిల్లెట్స్తో కలిపి దోశ అండి, ఒకటేమో గంజి అండి. సామలు మాత్రమే తీసుకున్నానండి గంజికి. నేను చాలా పలుచగా గంజిలా తయారు చేసుకున్నానండి, జావ కాదు గంజిలా చేసుకున్నానండి నేను. చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నేనైతే కొర్రలు సామలు తీసుకున్నానండి. వాటిని నీట్గా కడిగి ఆరబెట్టి పిండి పట్టించుకున్నానండి. తర్వాత మినపప్పు కూడా నేను అలాగే కొద్దిగా బాండల్లో వేపుకొని పిండి పట్టించుకున్నానండి. ఇప్పుడు కొర్రల పిండి తీసుకుంటున్నాను నేను. ఆ చిన్న కప్పు తీసుకున్నాను కదా, దానికి ఒకటి తీసుకున్నానండి కొర్రల పిండి. ఒక కప్పు కొర్రల పిండి వేసుకుని ఇంకొక కప్పు సామల పిండి వేసుకుంటున్నాను. ఇలా పిండి పట్టించుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మామూలుగా మిల్లెట్స్ అవన్నీ నానబెట్టుకుని రుబ్బుకోవాలంటే కొంచెం మనకు కష్టంగానే ఉంటుందండి, చేసుకోబుద్ధి కూడా అవ్వదు. అందుకని ఇలా పిండి పట్టించేసుకున్నాను నేను. ఇప్పుడు సామల పిండి ఒక కప్పు వేసుకుంటున్నానండి. మినపగుళ్ళు కూడా మనం పిండి పట్టించేసుకున్నామంటే చక్కగా మనకు కావాల్సినప్పుడు వేసి కలుపుకొని పర్మెంట్ అయిన తర్వాత మనం దోశలు వేసుకోవచ్చు, లేదా ఇడ్లీ చేసుకోవచ్చు అండి. ఇది మినప్పిండి అండి. నేను ఒక కేజీ అలా బాగా ప్యాన్ ఫ్రై అంటారు కదా, అలా ఆయిల్ లేకుండా లైట్గా వేపి ఆడించేస్తానండి నేను. పిండి పట్టి చేసుకొని ఆ పిండిని దోశలకు కానీ మామూలు బియ్యం దోశలకు కానీ అలా వాడుతూ ఉంటాను. ఇప్పుడు కొర్రల పిండి ఒక కప్పు, సామల పిండి ఒక కప్పు తీసుకున్నాం కదండి. ఈ మినప్పిండి మాత్రము ముప్పావు కప్పు తీసుకోవాలండి. అరకప్పు తీసుకోవచ్చు, కానీ కొంచెం గట్టిగా వచ్చినట్టుంటాయి దోశలు. కాబట్టి మనం ముప్పావు కప్పుకి మినప్పిండి తీసుకున్నట్లయితే చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. తీసుకుని ఇప్పుడు ఆ పొడి పిండిని బాగా కలిపేసి ఒక స్పూన్తో, తర్వాత మనం దాంట్లో కొద్దిగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందామండి. నేనైతే ఆ గ్లాసు నిండా తీసుకున్నాను. ఆ గ్లాసు నిండా పట్టి ఇంకొక కాలు గ్లాసు పట్టచ్చు. అంతా ఒకేసారి వేసేసుకుంటే కొంచెం ఉండలు ఉండలుగా వస్తుంది కాబట్టి మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దగ్గరికి బాగా కలుపుకుందామండి. ఎక్కువ పలచగా కూడా చేయకూడదు, మనకు ఎక్కువగా పొంగదండి. అలా ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు వేసేసిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక కాలు గ్లాసు నీళ్ళు వేసానండి. కాలు గ్లాసు కంటే తక్కువే పడ్డాయిలేండి. మనకు కలిపితే కొంచెం జారుగా, బాగా జారుగా ఉండేలాగా అలా పెట్టుకుంటే సరిపోతుందండి. బజ్జీల పిండి మీద కొంచెం జారుగా ఉండాలంతే, మరీ పలచగా చేసేయకూడదు.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అలా కలుపుకుని ఒక మూత పెట్టేసుకుని పక్కకు పెట్టేసేసుకోండి. ఇదైతే నేను సాయంత్రం పూట కలిపానండి ఆరు గంటలప్పుడు. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఉదయం పూట దోశలకేనండి. ఇప్పుడు గంజి కోసము నేను సామల పిండి మాత్రమే తీసుకున్నానండి. మూడు స్పూన్లు అంటే ఒక అరకప్పుకి తీసుకున్నాను. ఇది ఇద్దరు తాగొచ్చండి చెరొక గ్లాసు. లేదు ఒకళ్ళే తాగాలనుకుంటే రెండు గ్లాసులు తాగేయచ్చు టిఫిన్కి బదులుగా. ఒక గ్లాస్ తాగితే మాత్రము ఇంకేదన్నా ఫ్రూటో ఏదైనా తీసుకోవచ్చండి, ఏదైనా ఒక పండు. ఇప్పుడు ఆ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని పల్చగా కలుపుకోవాలండి. ఒక గ్లాసుకి ఒక స్పూన్ పిండి చొప్పున లెక్కది గంజికైతే. ఇక జావాను అంబలి అయితే కొంచెం గట్టిగానే చేసుకోవాలండి. నేను ఆ గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు వేసాను. వేసేసి కలిపి పక్కకు పెట్టేశానండి. దాదాపు ఒక రెండు గంటల సేపు అలా పెట్టేశానండి. రాత్రి ఎనిమిది గంటలప్పుడు నేను గంజి కాచాను. కలిపిందేమో ఆరు గంటలకి, గంజి కాచిందేమో ఎనిమిది గంటలకు కాచానండి. స్టవ్ మీద పెట్టేసుకొని బాగా కాచి రెండు మూడు పొంగులు అలా రానిచ్చి మనం దగ్గరుండి కలుపుకుంటూ కాసుకుంటే కొంచెం మాడకుండా ఉంటుందండి. నేనైతే కుండలోనే కదా కాస్తున్నానని దగ్గరే ఉన్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మనం సన్నగా ఉడకనిచ్చామంటే ఆరు అప్పుడు రెండు మూడు పొంగులు వచ్చాయంటే మనకు కరెక్ట్గా ఉడుకుతుందండి. మనకు అప్పుడు పొద్దున కూడా తాగడానికి చిక్కబడకుండా పలుచగానే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, పిండి మనం పొద్దున్నే దోశ వేయడానికి తీసాను. అసలు ఎంత బాగా పొంగిందో కదండి. మనమైతే సాల్ట్ కూడా వేయలేదు, వంట సోడా కూడా వేయలేదు కదా. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ వేసి కొంచెం నీళ్ళు పోసుకుని మనకు దోశకు సరిపడా జారుగా కలిపేసుకుని దోశ వేసేసుకుందామండి. నేనైతే ఈ లోపల పాన్ రెడీగా పెట్టేసుకున్నాను. మా బాబుకి అయితే స్కూల్ టైం అయిపోతుందండి, త్వరగా దోశలు వేసి ఇచ్చేసి తినేసి బయలుదేరుతాడు. చూసారు కదా, అసలు చాలా బాగా వస్తుందండి. మనం దంపించుకున్న పిండిలు రుబ్బుకున్న పిండిలోనే తేడానే తెలియదు. చాలా ఈజీగా ఇన్స్టెంట్గా ఎంత చక్కగా వేసేసుకోవచ్చో ఎప్పుడు కావాలంటే అప్పుడు. మనం అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం గట్టిగా వస్తుంది అంతే. మనం పొద్దున్నే పులియ పెట్టుకుంటే సాయంత్రానికి వేసుకోవచ్చు, సాయంత్రం పులియ పెట్టుకుంటే పొద్దున్నకి వేసుకోవచ్చు. అసలు ఎంతో హెల్తీ అయినా ఇలా మనం చేసుకుంటే మనం చక్కగా మనము రోజు మార్చి రోజైనా తినచ్చండి. మనము అవన్నీ నానబెట్టుకొని రుబ్బుకొని చేసుకోవాలంటే కొంచెం మనకైతే నాకైతే బద్ధకమేనండి. కాబట్టి నేను ఇలా చేసుకుంటాను. ఈ దోశల్లోకైతే నేను పల్లీ చట్నీ చేశానండి. ఇంకా పల్లీ చట్నీ మామూలే కదా అని నేనేం చూపించలేదు. దోశలు కూడా పాన్ కంటుకోకుండా చాలా స్మూత్గా చాలా నీట్గా వస్తాయండి.
మీరు కూడా తప్పకుండా ఇలా చే పొడులు చేసి పెట్టుకోండి. ఇలా ఆ పిండిలు దంపించుకునే పద్ధతి కూడా చూపించమంటే నేను వీడియో చేసి పెడతానండి. ఏంటంటే ఇలా మనం పిల్లలకు కూడా మనం హెల్తీగా అందించగలము, మనము తినగలము. ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే కదండి మన ఇంట్లో వాళ్ళని మనం బాగా చూసుకోగలుగుతాము. కాబట్టి మనం ఇలా చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను ఇలా పాటిస్తున్నాను. ఇంకా దోశలు వేసి చట్నీ వేసి ఇచ్చేసానండి. అసలు భలే అంటే సూపర్ టేస్ట్ అండి. మనకు పిండి దోశల కంటే కూడా ఇవే బాగుంటాయండి. ఇక అయితే రాగి గంజి అండి. ఆ గంజి కూడా చూశారు కదా, పొద్దునకైనా కానీ చిక్కబడకుండా చాలా పలచగా ఉంది. నాకేంటంటే చిక్కగా ఉంటే డైజెషన్ అవ్వడం కష్టం అండి. అందువల్ల నేను పలచగానే చేసుకుంటాను గంజిలాని. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా చేసి చూడండి. చాలా హెల్తీగా ఆహారం తీసుకోవచ్చు. మనం కూడా చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు. మనం కూడా జాగ్రత్త తీసుకోకపోతే, మనకు మనమే జాగ్రత్త తీసుకోకపోతే మన గురించి ఇంకెవరు పట్టించుకుంటారండి. ఇక ఇప్పుడైతే మనం అనుకున్నట్లుగా నేను ఇవాళ ఐదో తారీఖు అండి. నేను సరుకులు, పాలు, రైసు ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నిటికీ పే చేశాను కాబట్టి మిగిలిన డబ్బులు ఎంతున్నాయో అంతా నేను డబ్బాలో వేయడానికైతే వచ్చేసాను. నాకైతే పాలల్లో అరవై రూపాయలండి. నేను టూ రెండు రోజులు పోయించుకోలేదు. వంద రూపాయలు వచ్చి బియ్యంలోదండి. ఇక సరుకుల్లోదైతే నాకు నాలుగు వందల యాభై రూపాయలు మిగిలిందండి. అందుకని నేను ఐదు వందలు వేసి దాంట్లో ఉన్న యాభై రూపాయలు తీసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఆరు వందల పది రూపాయలు అయితే నేను డబ్బాలో వేస్తున్నానండి. మీరు కూడా ఇలా చేయాలనుకుంటే మీరు కూడా ఖచ్చితంగా ఇలా మనీ అయితే సేవ్ చేసుకోండి. చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఓకేనండి, బాయ్. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే తప్పకుండా షేర్ చేయండి.